రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో కేవలం పాలపల్ల వరుసలో ఉన్నటువంటి ప్రస్తుతం రైతు దగ్గర ఉన్నటువంటి ఒంగోలు జాతి దూడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే ఫ్రెండ్స్, మరి కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బినిగేరి గ్రామం నుంచి రైతు భీమన్న గారు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా వీడియోలో కూడా దూడలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో, అలానే దూడల భరోసా కూడా, అలానే మరి వీటి రేట్ అయితే మనకు తెలియచెప్పలేదు. మరి మన ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు వచ్చేసి నేరుగా లొకేషన్ వెళ్తే దూడలను కానీ దూడల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా ధరలు మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. ప్రస్తుతానికి ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం మీకు వీడియో స్క్రీన్ పైనే రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు ఫోన్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి మాటలు మీరు మరికొన్ని వివరాలు కూడా సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్టయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకాన్ని ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి.
మూడు వందలు ముప్పై రూపాయలు కమిషన్ రెండు డెబ్బై ముప్పై కరెక్ట్ చేసుకుంటే
మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి.
ఇస్తాను. ఇంకేముంటే చెప్పు.
Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఏ ఇడిపియాల ఫస్ట్.